నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్స్ ఛానల్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. రెండు వేల ఇరవై నాలుగు మే పంతొమ్మిదవ తారీఖు నుండి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఐదవ తారీఖు వరకు వార ఫలితాలలో సింహరాశి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ముందుగా చంద్రుడు ఏ ఏ రాశుల్లో ఏ ఏ నక్షత్రాలలో సంచారం చేస్తాడో ఈ వారం రోజులు ముందుగా గమనిద్దాము. అయితే పంతొమ్మిదో తారీఖున కన్యారాశిలో హస్త నక్షత్రం మీద సంచార సంచారం చేస్తాడు అధిపతి చంద్రుడు. ఇరవయో తారీఖున చిత్తా నక్షత్రం మీద కన్యారాశిలోనే సంచారం చేస్తాడు అధిపతి కుజుడు. ఇరవై ఒకటో తారీఖున తులారాశిలో స్వాతి నక్షత్రం మీద చంద్రుడు సంచారం చేస్తాడు, స్వాతి అధిపతి రాహువు. ఇరవై రెండో తారీఖున కూడా తులాలోనే స్వాతి విశాఖ రెండు నక్షత్రాల మీద మధ్యాహ్నం మార్నింగ్ సంచారం చేస్తాడు, విశాఖ నక్షత్రాధిపతి గురువు. ఇక ఇరవై మూడో తారీఖున చంద్రుడు వృశ్చిక రాశిలో విశాఖ అనురాధ నక్షత్రాల మీద రెండిటి మీద సంచారం చేయటం జరుగుతుంది, అనురాధ నక్షత్రాధిపతి శని. ఇక ఇరవై నాలుగో తేదీన వృశ్చిక రాశిలో అనురాధ జ్యేష్ఠ రెండు నక్షత్రాల మీద కూడా సంచారం చేస్తాడు మార్నింగ్ మధ్యాహ్నం. ఇక జ్యేష్ఠ నక్షత్రాధిపతి బుధుడు. ఇరవై ఐదవ తారీఖున వృశ్చికంలో జ్యేష్ఠ నక్షత్రం మీద సంచారం చేస్తాడు మధ్యాహ్నం వరకు. ఇక మధ్యాహ్నం నుంచి ధనుసు రాశిలో మూల నక్షత్రం మీద సంచారం చేస్తాడు, మూల నక్షత్రాధిపతి కేతువు. ఇది చంద్ర సంచార స్థితిగతులు. ఇక ప్రస్తుత గ్రహచారం గోచార గ్రహాల స్థితి రాశి చక్రంలో ఎలా ఉందో పరిశీలిద్దాం. ప్రస్తుత గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే కుజ రాహువులు మీనరాశిలో సంచారం చేస్తున్నారు. బుధ శుక్రులు మేషంలో, శుక్రుడు ఇరవయో తేదీన వృషభ రాశిలోకి తన సొంత రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక గురు సూర్యులు కూడా వృషభంలోనే ఉన్న సంచారం చేస్తున్నారు. ఇక కేతు కన్యలో, శని కుంభంలో తన సొంత రాశిలో మూల త్రికోణంలో సంచారం చేస్తున్నాడు. ఇది ఈ వారం గ్రహ సంచారాలు అని చెప్పవచ్చు. అయితే కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, కుజ రాహు గురు శని బుధ కేతువు ఈ రాశులు ఈ గ్రహాల ప్రభావం వలన ఈ సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు అందిస్తున్నారు ఈ వారం అనేది ఇప్పుడు విషయాల్లోకి వెళ్తే, ఆర్థిక వనరులు ఆర్థిక విషయాలకి అనుకూలం లేదు. పంతొమ్మిది ఇరవై తేదీల్లో దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి వచ్చే ఆదాయ మార్గాలు తప్ప ప్రస్తుతంలో పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఆర్థిక విషయాల్లో పెట్టుబడులకి వ్యాపారంలో నష్టాలు ఉంటాయి. ఆదాయం ఉండదు ప్రస్తుతం. ఈ వారంలో ఆదాయ మార్గాలకు ప్రయత్నించే ప్రయత్నాలకి సఫలత ఉండదు అనేది కనపడుతుంది. ఒకవేళ అలా చేసినట్లయితే సమయం వేస్ట్ అవుతుంది తప్పితే నష్టాలు ఎదురవుతాయి అనేది గమనించండి. నూతన ప్రాజెక్ట్స్కి అనుకూలం లేదు. ఆశించిన ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ కూడా అనుకూలత లేవు. జాబ్లెస్ కూడా అవ్వచ్చు ఒక్కోసారి అనేది ఉంటుంది. అసంతృప్తి అయితే ఉంటుంది ఈ తేదీల్లో, ఈ సమయంలో. తగాదాలు, వాదనల కారణంగా సామాజిక జీవితం, దంపతుల మధ్య అంత అనుకూలతలు స్ఫూర్తిదాయకంగా ఉండవు అనేది కనపడుతుంది. నిరాశాభావం మనసు నిండా నిండి ఉంటుంది. ఆర్థిక అవాంతరాలను కూడా ఎదుర్కొంటారు అనేది కనపడుతుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ జోలికి పోరాదు ఈ రోజుల్లో. ప్రయాణాలకు కూడా అంత ఉత్తమ సమయం కాదు అనేది కనపడుతుంది. ఇక ఇరవై రెండు ఇరవై రెండు తేదీల్లో అయితే కొంత మనోధైర్యంగా ఉంటారు. ఆరోగ్యం మరియు సంబంధాలలో మెరుగుదల కనపడుతుంది. స్నేహితులు, బంధువులు అంతా మద్దతు ఇస్తారు. జీవిత భాగస్వామితో సంబంధం కూడా స్నేహపూర్వకంగా ఉంటుంది. తక్కువ దూర ప్రయాణాలకి ప్లాన్ చేసుకుంటానికి కూడా ఇది మంచి సమయంగా చెప్పవచ్చు ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో. వృత్తి ఉద్యోగాల్లో కూడా బాస్ నుండి బహుమతులు ఆశించవచ్చు. కుటుంబ సఖ్యత ఉంటుంది. ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో అన్ని ప్రతికూల ప్రతికూల ఫలితాలే ఉంటాయి అనేది కనిపిస్తుంది. పనుల్లోనూ వ్యాపారంలోనూ అభివృద్ధి అడ్డుకు అడ్డుకుంటుంది. పెట్టుబడులలో నష్టాన్ని చూస్తారు. ఈ సమయంలో వాహనాలు నడిపేటప్పుడు ప్రమాదాలు కనపడుతున్నాయి, అవకాశాలు ఉన్నాయి. ఇక ఆరోగ్య విషయాలకి వస్తే అజీర్ణం లేదా జీవి ఛాతీ సంబంధిత సమస్యల వల్ల కూడా ఆరోగ్యం క్షీణించవచ్చు. చర్మ సంబంధిత శారీరక రుగ్మతలు కూడా కలిగేది ఉండొచ్చు. ఈ సమయంలో ఎక్కువ భావోద్వేగాలకు గురవుతూ జరుగుతుంటుంది సింహరాశి వారికి. అయితే డబ్బు విషయాలకి జాగ్రత్త అవసరం. కోర్టు వ్యవహారాలకి, గుప్త శత్రువులకి ప్రతికూలంగా ఉంటుంది. కొన్ని అనుకోని ఇబ్బందులు కూడా కలిగేది ఉంటుంది. దంపతుల మధ్య సమస్యలు, ప్రేమికులకి బ్రేకప్ ఉంటుంది. ఈ సమయంలో సింహరాశి వారికి వృషభంలో పదో స్థానంలో సొంతరాశిలో శుక్రుని సంచారం వలన మానసిక వేదన, ఆందోళన, చంచలత్వం ఉండవచ్చు. ఈ నిర్దిష్ట సమయంలో అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలో అప్పులు పాలయ్యేది కూడా ఉండొచ్చు. అనవసర పనికిరాని చర్చలకు దిగకండి, అవి శత్రుత్వాన్ని పెంచే గొడవలకి దారితీయవచ్చు అనేది కనపడుతుంది. పరువు అవమానాలకు అవకాశాలు ఉన్నాయి. స్త్రీ పురుష కలయికల వలన కానీ వివాహేతర సంబంధాల వల్ల కానీ జాగ్రత్తగా ఉండేది గమనింపులో ఉండండి. అయితే ఈ సమయంలో ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో మరీ పెరిగిన చింతలు, పెరిగిన వ్యయం, సంపద నష్టం, గొంతు నొప్పి, దురదృష్టం మొత్తంగా కనిపిస్తోంది ఒక రకంగా అని చెప్పవచ్చు. జీవిత మరియు వ్యాపార భాగస్వాములతో సంబంధాలు బాగుండవు అనేది కూడా కనపడుతుంది. ఈ సమయంలో చాలా ఓపికతో సంయమనం పాటించే విధంగా ఉండాలి వ్యక్తులు అనేది కనప చెప్తోంది, గ్రహ సూచిస్తుంది. భవిష్యత్తు రోజుల్లో ఆనందం పొందేది ఉంది అనేది కూడా వారాంతం నుండి ప్రారంభం అవుతుంది అనేది కనపడుతుంది. పనులు, విషయాలు, వ్యక్తిగత విషయాలు కూడా ఆలస్యం అవుతాయి. ఖర్చులు అధికం అవుతాయి. అయితే వృత్తిలో బదిలీలు ఉండవచ్చు. మతపరమైన విషయాలపై ఆసక్తి కనపరుస్తారు. ప్రయాణాలకి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక ఇరవై ఐదవ తేదీని కూడా అనుకూలంగా లేదు అనేది కనపడుతుంది. మానసిక ఒత్తిడి, ఆందోళనలు, పనిలో శ్రద్ధ లేకపోవటం ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వంకి ప్రయత్నించాలి. వివాదాలకి దూరంగా ఉండాలి. కొన్ని విషయాల్లో వచ్చే భేదాభిప్రాయాలను పరిష్కరించుకుంటారు అనేది కూడా కనపడుతుంది. ఇక సంతాన విషయంకి సాధారణంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అంత అనుకూలంగా లేదు, మిక్స్డ్గానే ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక మకా నక్షత్ర జాతకులకి చింతలు, పెరిగిన వ్యయం, ఖర్చులు కనపడుతున్నాయి. ధన నష్టం కూడా కనపడుతుంది. శారీరక మరియు మానసిక రుగ్మతలతో బాధపడతారు అనేది కూడా కనిపిస్తుంది. కడుపు సంబంధిత సమస్యలు ఉంటాయి. వివిధ ఆర్థిక సమస్యలు, ఆత్మవిశ్వాసం తగ్గుతాం, కుటుంబంలో ఇబ్బందులు, ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరంగా కనిపిస్తున్నాయి. వృత్తిపరమైన విషయాలకి సంతోషం ఉంటుంది. స్త్రీల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనేది కూడా కనపడుతుంది. ఇక పూర్వ ఫల్గుని నక్షత్ర జాతకులకైతే ప్రయాణ సూచనలు జా బాగా ఉంటాయి. వృత్తి విషయాల్లో ఆందోళనలు, వేదనలు ఉండొచ్చు. ఇతరుల సహాయ సహకారాలు, మద్దతు లభిస్తుంది అనేది కనపడుతుంది. ఇక ఉత్తర ఫాల్గుని జాతకులకు ఉత్తర ఫాల్గుని నక్షత్ర జాతకులు ఈ వారంలో ఆధ్యాత్మిక విషయాలకి ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు కూడా కనపడుతున్నాయి. నిందలకు దూరంగా ఉండాలి. ఈ వారంలో జాగ్రత్తగా ఉండాలి అనేది ఎక్కువగా ముఖ్య సూచనగా చెప్పబడుతుంది. పరిహారాల విషయానికి వస్తే విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామాలను పఠించడం శుభంగా ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, సూర్య ఆరాధన కూడా మంచి ఫలితాలను ఇస్తాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel.